Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచన భాగాన్ని చదువుకుందాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియు చెయ్యలేరు అనేటువంటి విషయాన్ని ప్రియులారా ఇక్కడ మనము చాలా స్పష్టముగా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. నాకు వేరుగా ఉండి వేరుగా ఉండి మీరేమియు చెయ్యలేరు అనేటువంటి మాటలు నేను ఇక్కడ చాలా స్పష్టముగా మనం చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఈరోజు సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎక్కడైనా సరే వేరుగా ఉండాలా, వేరుగా ఉండాలా, వేరుగా ఉండాలనేటువంటి ఆలోచనలు మనం చూస్తున్నాం. వేరుగా ఉండడం వలన ఒక కుటుంబం యొక్క బంధుత్వం విడిపోతూ ఉంది. అది అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎప్పుడైతే వేరు పడతారో బంధం అనేది బలహీనమైపోతుంది, బంధం అనేది దూరం అయిపోతుంది. ఆ విధముగానే లోకరక్షకుడైనటువంటి యేసునాథునితో మనము బంధం అనేది కలిగి ఉండాలనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఎందుకనంటే నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, నాతో మీరు అంటు కట్టబడి ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ లేఖనములో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, దేవునితో అంటు కట్టబడి ఉన్నటువంటి ఆదామ వాళ్ళకు కష్టం అంటే ఏంటో తెలియదు, బాధ అంటే ఏమిటో తెలియదు, శ్రమ అంటే ఏమిటో తెలియదు, ఎలా సేద్యం చేసుకోవాలో తెలియదు, ఏ పూటకు ఆ పూట కావలసినటువంటి మహిమగల ఆహారము వారికి సమృద్ధిగా దొరికేది. శాంతి, సమాధానం, నెమ్మది అనేది, మనశ్శాంతి అనేది వారికి సమృద్ధిగా ఉంది ప్రియులారా. కానీ ఎప్పుడైతే వారు దేవుని నుండి వేరైపోయారో శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు, చెమట ఓడ్చి తింటూ ఉన్నారు, చెమట ఓడ్చి తింటున్నారు. ఆ విధంగానే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దేవునికి దూరం అయిపోయి వేరైపోయినటువంటి శిష్యులను మనం చూస్తూ ఉన్నాం. ఆ శిష్యులకు కనీసం ఒక్క చేపలు కూడా దొరకట్లేదంట ప్రియులారా. రాత్రంతా శ్రమ పడుతున్నారట, రాత్రంతా కష్టపడుతున్నారట. ఎంత ప్రయాసపడినను వారి ప్రయాసానికి ఫలితమే దొరకట్లేదట. చాలామంది ప్రార్థన జీవితాన్ని మానేస్తారు, వ్యక్తిగత జీవితాన్ని మానేస్తారు, సంఘ సహవాసాన్ని మానేస్తారు. ఇవన్నీ మానుకొని దేవునికి దూరం అయిపోతారు. ఇలా దేవునికి దూరం అయిపోవటం వలన వారి జీవితంలో ఏ కార్యములు జరగట్లేదు ప్రియులారా. వారికి కావలసినటువంటివి ఏవి కూడా జరగట్లేదు అన్నటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. అదే లేఖన భాగంలో ఇదే అధ్యాయంలో మనం గమనిస్తే, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, ఎవని యందు నేను నిలిచి ఉంటానో అప్పుడు మీరు అడుగుడి, మీకేం కావాలో నేను ఇస్తానన్నాడు.
ఆయన యందు మనం నిలిచి ఉంటే, ఆయనతో మనం కలిసి ఉంటే, నువ్వు అడుగుము, ఏం అడుగుతావో అడుగుము, అది నీకు అనుగ్రహిస్తాడట. ఆయన మాటలు నీలో ఉండాలా, ఆయన వాక్కు నీలో ఉండాలా, నీలో ఆయన ఉండాలా, ఆయన నీలో ఉండాలా. అప్పుడు నువ్వు ఏది అడుగుతావో అది నువ్వు అన్ని పొందుకుంటావు. కానీ ఆయనకు దూరముగా ఉండి నువ్వు ఏం పొందుకోలేవు ప్రియురాలా. మన పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే ఇంకా చక్కగా మనం చూస్తున్నాం. తప్పిపోయినటువంటి కుమారుడు గురించి లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తాం. తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత, దూరం అయిపోయిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో మనం చూస్తున్నాం. తినడానికి తిండి లేదు, ధరించడానికి బట్టలు లేవు, ఉండడానికి ఇల్లు లేదు, దిగంబరుడుగా రోడ్డు మీద దిక్కులేని వాడుగా తిరుగుతూ ఉన్నాడు, అనాథగా మిగిలిపోయాడు. ఆయన అంటున్నాడు కదా, ప్రభువా, పరలోకానికి నీకు విరోధంగా పొరపాటు తప్పు చేశాను, పనివాడుగా నేను ఉంటాను, నన్ను క్షమించయ్యా, నీతో కలిసిపోయి నేను ఉంటానని తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి మరలా చేర్చుకొని ఒక ఉన్నతమైన స్థితిని తనకు కలగజేసినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని విడిచి దూరం అయిపోయావేమో, సంఘానికి దూరం అయిపోయావేమో, సమాజంలో ఇష్టానుసారంగా తిరుగుతూ దేవుని నిర్లక్ష్యం చేస్తున్నావో, వాక్యం సెలవిస్తుంది, తిరిగిరా ఆయన యొద్దకు. లోకములో శ్రమలు, బాధలు, నిందల, అవమానాలు భరిస్తూ దేవునికి దూరం అయిపోయి నాకెవరు ఆదరణ, నన్ను ఎవరు ఆదరించేవారు లేరని దిగులు పడుతూ వేదన పడుతున్నావేమో, రా దేవుని సన్నిధికి, పశ్చాత్తాపడము. ఆయన నిన్ను ఆదరిస్తాడు, కనికరిస్తాడు. ఆయనతో నువ్వు ఉన్నట్లయితే ఆయన నీ జీవితాన్ని గొప్ప ఆశీర్వాదకరంగా మారుస్తాడు. తప్పిన కుమారుడు వచ్చినట్లుగా తిరిగి ఆయన యొద్దకు రా. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో వాని యందు నేను నిలిచి ఉంటాను అన్నాడు గనక ఆయన యందు మనం నిలిచి ఉందాం, మనం ఆయన నిలిచి ఉంటాడు. ఆయనకు వేరుగా నువ్వు ఉండి ఏమి సంపాదించలేవు, ఏమి సాధించలేవు. భూలోకములోను పరలోకములోను ఆయన కృపను నువ్వు పోగొట్టుకుంటావు. కనుక ఆయనతో కలిసి ఉంటే భూలోకములో పరలోకములో నిత్యత్వములో ఆయన కృప యుగ యుగములు మనకు తోడుగా ఉంటుంది. కనుక ఆయనతో కలిసి ఉందాం, ఆయన ఇచ్చే దైవ దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని త్రియేక దేవుడిని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.